Hi viewers, welcome to PBTV. ఏపీ బీజేపీకి కొత్త సారథి రానున్నారా? పురందేశ్వరి మార్పు అనివార్యమా? ఆ మేరకు హైకమాండ్ ఆలోచన చేస్తుందా? ఇద్దరు నేతల పేర్లను అధిష్టానం పరిగణలోకి తీసుకుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. బీజేపీ వర్గాల్లో ఇదే తరహా ప్రచారం జరుగుతోంది. బీజేపీ హైకమాండ్ సార్వత్రిక ఎన్నికలపై ఫోకస్ పెట్టింది. అందులో భాగంగా కీలక రాష్ట్రాల్లో నాయకత్వాల మార్పుపై దృష్టి పెట్టింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా మార్పు చేయాలని ఆలోచిస్తున్నట్లు పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఇక్కడ పురంధేశ్వరితో పాటు తెలంగాణలో కిషన్ రెడ్డిని మార్చుతారని టాక్ నడుస్తోంది. ఈ ఏడాది జూలైలోనే ఏపీ బీజేపీ అధ్యక్షురాలుగా పురంధేశ్వరి నియమితులయ్యారు. అప్పట్లో చాలా మంది నేతల పేర్లు వెలుగులోకి వచ్చినా హైకమాండ్ మాత్రం పురంధేశ్వరిని నియమిస్తూ అనూహ్య నిర్ణయం తీసుకుంది. కానీ పురంధేశ్వరి అనుకున్న స్థాయిలో పనిచేయడం లేదని హైకమాండ్కు ఫిర్యాదులు ఉన్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారని ఆమెపై చాలా మంది నాయకులు ఫిర్యాదు చేశారు. దీంతో పార్టీ నాయకత్వం అధ్యక్ష మార్పు దిశగా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే 6 నెలల వ్యవధిలోనే మార్పునకు మొగ్గు చూపుతారా అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. ఏపీలో మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో అధ్యక్ష స్థానం రెడ్డి సామాజిక వర్గానికి అప్పగించాలన్న డిమాండ్ ఉంది. దీంతో కొద్ది నెలల కిందటే బీజేపీలో చేరిన ఉమ్మడి ఏపీ మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తోంది. ఆయనకు పార్టీలో చేర్చుకునే సమయంలోనే రాష్ట్ర పార్టీ బాధ్యతలు ఇవ్వాలని చర్చ జరిగింది. కానీ బీజేపీలో ఆ పరిస్థితి లేదు. అందుకే కొద్ది రోజులు ఆగాలని హైకమాండ్ సూచించినట్లు తెలుస్తోంది. సమీకరణలో భాగంగా పురంధేశ్వరికి అధ్యక్ష బాధ్యతలు ఇచ్చారని, ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో వ్యూహంలో భాగంగా కిరణ్ కుమార్ రెడ్డికి తెరపైకి తెస్తారని బీజేపీలో ఒక వర్గం ప్రచారం చేస్తోంది. ఒకవేళ బీసీలకు ఇవ్వాలని చూస్తే మాత్రం సత్యకుమార్ కు పదవి దక్కే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అటు తెలంగాణలో సైతం అధ్యక్ష పీఠాన్ని తిరిగి బండి సంజయ్ కు అప్పగిస్తారని టాక్ నడుస్తోంది.